హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఒకేసారి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఎంత డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు, ఏ రైతులు ఈ పథకానికి అర్హులవుతారు, ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ అనేది కూడా క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోమని అయితే తెలిపింది. చాలా వీడియోల్లో కూడా మనం తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే మనకి ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది కూడా ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.